కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణం సొసైటీ రేషన్ షాపులో శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ కాసుల బాలరాజు, సబ్ కలెక్టర్ కిరణ్మయి ప్రారంభించారు.
మీలాగా ఎంతమంది అయితే కట్టుకున్నారో అంతమందికి 3 లక్షల రూపాయలు శాంక్షన్ ఇలా ఏం అవసరం లేదు. ఆ కాగితం తీసుకొచ్చి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించబోతున్నాం.
నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాలో ముందు సన్న బియ్యం పంపిణీ బాన్సువాడలో చేస్తున్నట్లు శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
ఏదైనా ధాన్యం కొనుగోలు కేంద్రాలు
ధన్యవాదాలు.
ఇచ్చినటువంటి పెద్దలకి నమస్తే.
నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో మొట్టమొదటిగా ప్రారంభించినటువంటి బియ్యం కేంద్రం బాన్సువాడ కేంద్రం. దొడ్డు బియ్యం దొడ్డు ఉంటే నా తిరిగా అది తినాలంటే పిల్లలు ఇంట్లో తినలేరు. ఏ నువ్వు దొడ్డు బియ్యం తినంటే ఏం చేస్తావు? కష్టం చేసి కూలి చేసి నాలుగు చేసి వ్యవసాయం చేసి సన్న బియ్యం తీసుకొచ్చి కొనుక్కొని వచ్చి అన్నం పెడతాం. ఆ బాధను తీర్చడానికి, ఆ బాధ తప్పియటానికి మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉన్నవాళ్ళు పెద్దలు ఏ విధంగా అయితే సన్న బియ్యం తింటున్నారో కుటుంబ సభ్యులందరూ, పేదవాళ్ళు కూడా దొడ్డు బియ్యంతో పనికిరాదు, వారు కూడా సన్న బియ్యం ఇప్పియాలి ఉచితంగాని ఫ్రీగా నిన్న ఉగాది నుంచి ఉచిత బియ్యం ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. దేశంలో ఎక్కడ లేదు ఈ సన్న బియ్యం లేదు, ఎవడు తిన్నాడో ఎవడు పడినాడో తెలియదు. కానీ మన రాష్ట్రంలో ఇంతకుముందే సబ్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా 2,82,00,000 మందికి, ఇంకా కొత్త దరఖాస్తులు పెట్టుకున్న వారి సంఖ్య ఇంకో 30 లక్షలు ఉన్నాయి. అంటే 3,12,00,000 మందికి నిన్న నుంచి ప్రతి నెల ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల ఉచిత బియ్యం మీకు అందజేయడం జరుగుతుంది. కడుపు నిండా భోంచేయచ్చు, మన్మన్మరాలకు బిడ్డలకు మంచిగా వండి చక్కటి అన్నం భోంచే పెట్టవచ్చు. ఈ బియ్యాన్ని సకాలంలో సహకార సంఘాలు కానీ డీలర్లు కానీ ఏమాత్రం కూడా ఆలస్యం లేకుండా ప్రతి నెల తప్పకుండా సన్న బియ్యాన్ని సరఫరా చేసి వాళ్ళ ఆకలిని తీర్చవలసింది.